Welcome to TG news. విద్యాపరంగా పాలమూరును శరవేగంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతోనే యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని అమలు చేస్తున్నామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. విద్యావ్యాప్తికి నిర్దేశించుకున్న లక్ష్య సాధనలో అనుభవం గల ఉపాధ్యాయులు, అధ్యాపకులు సలహా సూచనలు అవసరమని ఆయన పేర్కొన్నారు. సుదీర్ఘకాలం మోడర్న్ ఉన్నత పాఠశాలలో పీఈటీగా సేవలు అందించి పాఠశాల అభివృద్ధికి దోహదపడ్డ జిఏ విలియం అజాతశత్రువుగా పేరు పొందారని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అభిప్రాయపడ్డారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, క్రీడాకారుల అభివృద్ధికి 36 ఏళ్ల పాటు సేవలందించిన విలియం లాంటి వ్యక్తుల అనుభవాలను ఉపయోగించుకుంటామని ఆయన పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన పీఈటీ విలియం పదవీ విరమణ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విలియం దంపతులను ఆయన ఘనంగా సన్మానించారు. మోడర్న్ ఉన్నత పాఠశాలతో పాటు పాలమూరులో సంపూర్ణ విద్యా వ్యాప్తికి అనేక కార్యక్రమాలు తన మదిలో ఉన్నాయని, అందరి సహకారంతో వాటిని పూర్తి చేస్తామని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీఆర్టీయూ వ్యవస్థాపక అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, జిల్లా పీఈటీల సంఘం బాధ్యులు జగన్మోహన్ గౌడ్, దూమర్ల నిరంజన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సిరాజ్ ఖాద్రి, గుండా మనోహర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన పీఈటీలు, పీడీలు, ఖోఖో క్రీడాకారులు, మోడ్రన్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు, వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు విలియం దంపతులను ఘనంగా సన్మానించారు.
విలియం గారికి చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు ఇంకా చాలా ఫిట్గా ఉన్నారు, తగినంత సమయం మీ కుటుంబ సభ్యులకు మిగతా కార్యక్రమాలకు ఇవ్వండి. ఆ తర్వాత మళ్ళీ కూడా మహబూబ్ నగర్ పట్టణం మీ సేవలను కోరుకుంటుంది. మీరు పంచిన ఆప్యాయత, మీరు చూపిన నిబద్ధత, మీ సిన్సియారిటీ ఎంతో మంది విద్యార్థుల జీవితాలను సరైన మార్గంలో నిలబెట్టింది. ఖచ్చితంగా ఫ్యామిలీ కమ్స్ ఫస్ట్. ఆ బాధ్యత నెరవేరిన తర్వాత మీరు మళ్ళీ సమయాన్ని మహబూబ్ నగర్ కేటాయించాలి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, క్రీడ అనేది మన విద్యలో ఆంతరంగిక భాగం, దానికి అవినాభావ సంబంధం ఉంటుంది, ఒక అంతర్భాగం. కాబట్టి ఈరోజు ఇంకా ఎన్నో ఫెసిలిటీస్ డెవలప్ చేయాలి. ప్రతి పాఠశాలలో పిల్లలకు క్రీడల పట్ల ఆసక్తి పెంచాలి. వీటన్నిటికీ కూడా మనం ఒక టీం తయారు చేసుకోవాలి. దాంట్లో మీరు కూడా ఒక కీలకమైన భాగస్వామ్యం మీది ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ మధ్యనే మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి ఒక కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంట్లో పాఠశాల విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు వాళ్ళకు కావాల్సిన అవసరాలు, భవిష్యత్తులో వాళ్ళని ఎట్లా ట్రైనింగ్ చేయాలి, అవన్నీ కూడా కూలంకషంగా చర్చిస్తా ఉన్నాం. మన దగ్గర ఉన్న దాదాపుగా 24, 25 క్రీడా అంశాల్లో ఇక్కడ అసోసియేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేయాలనుకుంటా ఉన్నాం. మహబూబ్ నగర్ నగరం ఈరోజు క్రీడల్లో కూడా రాణించాలి. అందుకే మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. అదృష్టవశాత్తు మన వాకిటి శ్రీహరి గారు క్రీడా మంత్రిగా ఉన్నారు. మా మహబూబ్ నగర్ బిడ్డ ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు కూడా క్రీడాభిమాని, స్పోర్ట్స్ మ్యానే. వారు కూడా తెలంగాణలో క్రీడల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలనుకుంటా ఉన్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు, మేము ఈ ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమం గతంలో ఎన్నడూ లేని విధంగా చేస్తున్న క్రమంలో మీరందరూ కూడా టైర్ అయినా కూడా రిటైర్ కావద్దు. వారి శ్రీమతి గారిని కూడా కొన్ని రోజులు పెట్టుకోండి సార్ని, తర్వాత మళ్ళీ మహబూబ్ నగర్ పంపించండి. వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఉండడానికి మేము ఏర్పాటు చేస్తాం. వారి పెన్షన్ మీ దగ్గరనే ఉంటాయి, ఇలా ఖర్చు పెట్టాడు. ఇక్కడ మేమే చూసుకుంటాం వారికి, ఎందుకంటే మా పిల్లలకు వారి అవసరం చాలా ఉంది. వారందరు మిత్రులను సంపాదించుకున్నారు మహబూబ్ నగర్ లో. అజాత శత్రువుగా ఉన్నాడు. ఇంత ఆనిముత్యం మన మహబూబ్ నగర్ పట్టణానికి దొరకడం, కర్నూలు వాసిగా ఉండి కూడా ఆయన పూర్తిగా మహబూబ్ నగర్ వాసి అయిపోయిండు.